ఏమైపోతుంది అంటే ఇప్పుడు ఆయన గామాత్రం సోయి ఉంటే ఇప్పుడే ఇచ్చేసేస్తాడు కదా. సో వీళ్ళు ఇయ్యరు, వాళ్ళు ఇయ్యరు, వీళ్ళంతా పైన మొత్తం ఒక్కటే ఉన్నారు. ఈ పొయ్యేటోళ్లకు ఆల్రెడీ నేను ఇంతకుముందు కూడా చెప్పినా మళ్ళీ చెప్తున్నా ఏంటంటే రాజకీయ పార్టీల చుట్టూ చదువుకున్నటువంటి వాళ్ళు, ఇటువంటి యూనివర్సిటీల్లో తిరిగినటువంటి వాళ్ళు ఇంకో రూపాలు కొత్త కొత్త విధానాలు తీసుకొని ప్రొటెస్ట్ ఫామ్స్ డిఫరెంట్ చేసుకొని ప్రజలను చైతన్యవంతులను చేసి మీ కుటుంబ సభ్యులు కూడా రేపు పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి.
తిరగకండి, చేయొచ్చు.
రేపు ఈ పంచాయతీ ఎలక్షన్స్ కాడికి రేపు జనాల కాడికి పాలిటీషియన్స్ పోయినప్పుడు గ్రామాలలో మీ పేరెంట్స్ వాళ్ళని పట్టుకొని అడిగేటట్టు ఉండాలి, వాళ్ళని అడిగేటట్టు ఉండాలి.
అవును. అది వీళ్ళంతా కలిపి అడిగితే నిరుద్యోగులు వాళ్ళ తల్లిదండ్రులు.
ఏమైందా మా వాళ్ళకి నౌకర్లు ఇస్తాన్నావా, 2 లక్షల నౌకర్లు ఇస్తాన్నావు, ఏమైంది, జాబ్ క్యాలెండర్ ఇస్తాన్నావు ఏమైంది అనేది వాళ్ళు పెట్టి యూత్ డిక్లరేషన్. ఇప్పుడు అదొకటే కాదు, 4000 రూపాయలు వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్తివి, లైబ్రరీలు మంచి సుందరీకరణ అంతా లెక్క చేస్తా అని చెప్తివి, మ్యూజిక్ గురించి మాట్లాడుతూ దీని గురించి ఏం అంటే ఇటువంటి ప్రజల నుంచి తిరగబడి లేదు.
నిరుద్యోగ భృతి ఇస్తుంది.
గ్రామంలో ప్రతి గ్రామంలో చైతన్యవంతులైనటువంటి ఒక 10 మంది యూత్ ఒక టీమ్గా ఫామ్ అయ్యన్న ఓటు గురించి వచ్చేటోళ్ళని ఈ పొలిటికల్ లీడర్స్ కనుక అడిగి వాళ్ళని కార్నర్ చేసి అప్పుడు ఏమన్నా భయం వస్తుంది, ఒంట్లో భయం ఉంటుంది.
కొంచెం అన్న భయం ఉంటుంది.
ఇప్పుడు.